పల్నాడు జిల్లా నరసరావుపేటలో లోకేష్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేశారు భవన నిర్మాణ కార్మికులు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు టిడిపి కార్యకర్తలు పాల్గొన్నారు అరవింద్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం వల్ల భవన నిర్మాణ కార్మికులు ఇసుక లభించక ఇబ్బందులు పడ్డారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన ఇరవై రోజుల్లోనే ఉచితంగా ఇసుక పాలసీ తేవడంతో భవన కార్మికులతో పాటు ఇళ్ల నిర్మాణం చేపట్టేవారు సంతోషంగా ఉన్నారన్నారు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు భవన కార్మికులు మేస్త్రులందరూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ నెరవేర్చుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి మేము ఇచ్చిన హామీ ప్రకారం ఉచితంగా ఇసుక ఇసుక ప్రతి ఇంటికి నెరవేర్చడానికి ఉచితంగా మరి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది మరి ప్రతి ఇంటికి ఇల్లు కట్టుకునే కళ నెలవేరాలంటే ఉచితంగా ఇసుక ఏర్పాటు చేయడం జరిగింది మరి గడిచిన ఐదేళ్లుగా ఇసుక ప్రతి ఒక ట్రాక్టర్ ట్రక్ కొనాలంటే ఆరు వేలు అయింది అదేవిధంగా లారీ ఇసుక కొనాలంటే డెబ్బై వేల నుంచి అరవై వేల దాకా అయింది మరి ఇవన్నీ కూడా నిర్మాణ రంగం అంతా కుదేలైపోయింది కాబట్టి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మరి పని లేకుండా కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇటువంటి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇవ్వటం జరిగింది ఉచితంగా ఇసుక ఇసుకనిస్తాము ఎవరిల్లు వాళ్ళు త్వరితగతిని కట్టుకోమని చెప్పడం జరిగింది అదే విధంగా ఈ టిడిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత భవన నిర్మాణాలు మరి వేగవంతం చేయడానికి ఉచితంగా ఇసుక ఇవ్వడం ఏర్పాటు చేయడం జరిగింది మరి దీనివల్ల కార్మికుల కళ్ళల్లో సంతోషం నెలకొంది విధంగా మరి మేస్త్రిలందరూ కూడా కాంట్రాక్టర్ కానీ మేస్త్రి అందరూ కూడా చాలా సంతోషంగా ఉండి రేపు రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే భవన నిర్మాణాలు ఎక్కువగా జరగాలి అదే విధంగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా సంతోషంగా ఉండాలి ఏదైనా రాబోయే కాలంలో ఎక్కడైనా మైనింగ్ కాని రోడ్లు వేస్తాన వీటన్నిటిలో కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా కొంత శాతం వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ భవన నిర్మాణ కార్మికులందరూ కూడా చాలా సంతోషంగా నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పాలాభి చేయటం చేయడం జరిగింది వారందరికీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం భవన నిర్మాణ కార్మికులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వటం జరిగింది ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చే వాటిని నెరవేస్తామని మీడియా ముఖం తెలియజేస్తుంది